సాధారణంగా మనలో ప్రతి ఒక్కరూ కూడా ఇంటి భోజనానికి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. అయితే ఇంటి భోజనం తర్వాత అంతటి ప్రాధాన్యత కలిగిన హోటల్ కానీ రెస్టారెంట్ కానీ విశాఖలో ఏమైనా ఉందంటే ముందుగా జ్ఞాపకం వచ్చేది సాయిరాం పార్లర్. ఈ నేపథ్యంలోనే సాయిరాం పార్లర్ నుంచి Jk News అందిస్తున్న ప్రత్యేక కథనం.
కృష్ణారావు అండి.
ఎలా ఉంటుంది ఇక్కడ తాలూకా భోజనం అది కూడా?
సాయిరామ్ బాగుంటుందండి. నాకు లాస్ట్ 10 ఇయర్స్ నుంచి తెలుసు. ఇక్కడ బాగుంటుంది విన్నాను, నేను కూడా చేసి టేస్ట్ చేశాను. అందుకనే మళ్ళీ పర్టికులర్గా ఈ రోజు ఇక్కడికే వచ్చాను నేను.
మీరు ఏం చేస్తుంటారు సార్?
నేను ఇన్సూరెన్స్ సర్వేయర్ అండి.
పేరు మేడం?
లక్ష్మి.
లక్ష్మి. అంటే ఎలా ఉంటుంది ఇక్కడ భోజనాలు కానీ క్వాలిటీ కానీ?
బాగుంటుంది. భోజనం బాగుంటుంది.
ఎన్నాళ్ళు చూస్తుంటారు మేడం?
వచ్చాను, 2-3 సార్లు వచ్చాను ఇక్కడికి.
అంటే మీరు వచ్చి చూసినంత, మీరు తిన్నప్పుడు కూడా ఎలా అనిపించింది ఇక్కడ క్వాలిటీ కానీ లేకపోతే సర్వీసింగ్ కానీ?
ఫ్యామిలీతో వస్తే ఇక్కడికే వస్తాం. అంతే.
రైట్. లేడీస్ ఒకటే మాట, ఫ్యామిలీతో వస్తే ఇక్కడికి వస్తాం. అంటే ఒక ఫ్యామిలీ రెస్టారెంట్గా కూడా సాయిరాం పార్లర్ అన్నది విశాఖలో ప్రసిద్ధి పొందింది.
సాయిరాం పార్లర్లకు భోజనానికి వచ్చిన అతిథులతో మాట్లాడి వారి అభిప్రాయాలను తెలుసుకోవడమే కాకుండా సాయిరాం పార్లర్కు మేనేజర్గా వ్యవహరిస్తున్న వర్మతో Jk News మాట్లాడి మరిన్ని వివరాలను తెలుసుకుంది.
సార్, ముందుగా మీకు happy new year sir.
Thank you అండి. సేమ్ మీకు, మీ వీక్షకులకి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సాయిరాం పార్లర్ 1997లో ఇక్కడ స్థాపించామండి.
Okay.
Talluru Satyanarayana గారు మా మేనేజింగ్ డైరెక్టర్. ఆయన స్టార్ట్ చేశారండి 1997లో. అది స్టార్ట్ చేసిన కాడి నుంచి ప్రజల అభిమానం చూరగొన్నదండి. ఎంతవరకు వెళ్ళిందంటే ఆయన ఇంటి పేరే మారిపోయి సాయిరాం సత్యనారాయణ అని పిలిచేంతవరకు వెళ్ళిపోయిందండి. తాళ్ళూరు సత్యనారాయణ అంటే వాళ్ళు ఎవరు తెలుసు, సాయిరాం సత్యనారాయణ అంటే నోటెడ్. అంత అంత బాగా ప్రజల్లోకి వెళ్ళిందండి.
Okay okay.
ఆ రోజు నుంచి కూడా ఏ రోజు కూడా ఫుడ్ క్వాలిటీ విషయంలో కానీ కంటెంట్ విషయంలో మీడియం మధ్యతరగతి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అందుబాటులో ఉండాలి.
Okay.
వాళ్ళ కోసం మనం ఈ ఫుడ్ అనేది వ్యాపారంగా కాకుండా ఇది ఒక సేవలా చేయాలనేది ఆయన దృక్పథంతో కొనసాగించారు. దాన్నే మేము ఈ నేటికి కూడా కొనసాగిస్తున్నామండి. అదే క్వాలిటీతో అదే ప్రజల మన్ననలు తీసుకుంటున్నాం.
Okay. అంటే ఒక సాయిరాం పార్లర్ అనేది మొదట్లో ఒక పార్లర్గా ప్రారంభమైంది, అంటే కేవలం టిఫిన్ల వరకు. ప్రజెంట్ ఇంకా అది మరింతగా విస్తరించింది. కొంచెం ఆ విస్తరణ నేపథ్యం తెలియజేస్తాను.
సాయిరాం పార్లర్కి అనుబంధంగా కొన్ని సంస్థలు ఉన్నాయండి. నాన్ వెజ్ ఏదో నాన్ వెజ్ హోటల్స్ కొన్ని స్టార్ట్ చేసామండి. దానికి సాయిరాం పేరు ఎందుకు, దేవుడి పేరుతో ఉన్నదానికి మనం నాన్ వెజ్ స్టార్ట్ చేయకూడదని ఆయన సత్యనారాయణ గారి పేరు మీద సత్యం నాన్ వెజ్ అని చెప్పి స్టార్ట్ చేసాం.
ఓకే. ఓకే. ఓకే.
న్యూ సత్యం, సత్యం, ఇలా సత్యం హోటల్ మనకి సిఎంఆర్ సెంటర్లో కానీ ఇక్కడ మనకి 3 హోటళ్ళు, ఈవెన్ స్టే కూడా మనకు ఉన్నాయండి సత్యంలో.
ఓకే. రిచ్ కంఫర్ట్ కూడా.
అవునండి, స్టే కంఫర్ట్ అండి దాని పేరు, Stay comfort అన్నీ.
Stay comfort.
మా సాయిరాం పార్లర్ కిచెన్ అయితే చాలా హైజీనిక్గా ఉంటుందండి. ఎందుకంటే మా కిచెన్ రెస్టారెంట్స్ అయితే ఎంత స్పేస్ ఆక్యుపై చేసినా మా కిచెన్ కూడా అంతే స్పేస్ ఆక్యుపై చేసి ఉంటుందండి.
ఓకే.
ఏదో చిన్న కిచెన్ పెట్టి అక్కడే క్లమ్జీ క్లమ్జీగా చేయటం ఏమి ఉండదండి.
ఓకే.
మా వెజిటేబుల్స్ కూడా ఏ రా మెటీరియల్స్ కానీ మార్నింగ్ వెళ్ళి మా వాళ్ళు మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకుని వస్తారు. ఏ రోజుది ఆ రోజే పర్చేజ్ చేస్తారు. మేనేజర్ ఉంటారు, ఆయన చూస్తారు ఏం వచ్చినాయి ఏం లేదని.
అన్నీ సెపరేట్గా ఉంటుంది. కటింగ్ డివిజన్ కటింగ్ ఉంటుంది, స్వీట్ డివిజన్ స్వీట్గా ఉంటుంది, అలా కుకింగ్ ఒక సెక్షన్ ఒకటి అలా ఉంటుందండి.
ఓకే. ఎటువంటి ఆయిల్స్ యూజ్ చేస్తూ ఉంటారు అలా ఉంది?
యాక్చువల్గా మేమైతే ఇదివరకైతే పామ్ ఆయిల్ వాడేవారండి ఒక టైంలో. తర్వాత ఇది మారిన తర్వాత అన్ని సన్ఫ్లవర్లోకి వచ్చేసాం మేము కూడా. 5-6 ఇయర్స్ నుంచి కూడా ఓన్లీ సన్ఫ్లవర్ ఆయిలే వాడుతున్నామండి. ఈ టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కలర్స్ కానీ మా దగ్గర అలా వాడమండి.
అంతా కూడా న్యాచురల్గా ఉండేవి, న్యాచురల్గా ఉండేవి.
దేంట్లో న్యాచురల్గా ఉంటుంది, న్యాచురల్గా ఉంటుంది. మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో మేము కూడా ఇక్కడే తింటామండి. మార్నింగ్ లంచ్ ఇక్కడే చేస్తాం.
ఓకే.
నేను కానివ్వండి, సార్ వాళ్ళ వైఫ్ వస్తారు, ఆవిడ కానివ్వండి, వాళ్ళ అబ్బాయి వస్తారు. ఇక్కడే మేము లంచ్ అనేది హోటల్లోనే చేస్తాం. చేసి మేము ఈ క్వాలిటీ వాళ్ళు ఎలా ఉంది, ఫుడ్లో ఏమైనా డిఫరెన్స్ ఉందా ఏంటి మేమే చేస్తాం.
క్వాలిటీ కంట్రోల్ మీరే స్వయంగా చేస్తుంటారు.
మేమే రోజు భోజనం చేస్తాం. రోజు భోజనం చేసి సాంబార్ ఎలా ఉంది, కర్రీస్ ఎలా ఉన్నాయి ఏంటి అన్నీ కూడా మేము డైలీ చెక్ చేస్తామండి. మేము తింటాం.
ఓకే.
దాంతో కూడా ఈ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో కొంచెం అలర్ట్గా ఉంటారండి.
సుదీర్ఘకాలంగా ఆ సాయిరాం పార్లర్ ప్రజల మన్ననలు పొందుతోంది. దానికి ఉదాహరణ 97లో ప్రారంభమైంది. అంటే దాదాపుగా ఇదొక 25, 20 దాదాపు 3 దశాబ్దాలుగా ప్రజల అభిమానాన్ని చూరగొంది. దీనికి సంబంధించి ఏమైనా మనకేమైనా సర్టిఫికెట్స్ లాంటివి?
మనకి చాలా సర్టిఫికేట్స్ వచ్చినాయండి. మనకి ఇండియా టైమ్స్ నుంచి స్టేట్లో నెంబర్ 1 అవార్డు కూడా వచ్చిందండి. Last 1.5 year back sir వెళ్ళి విజయవాడ వెళ్ళి తీసుకోవడం జరిగింది. మనకి అంతేకాకుండా ఈ చాలా రకాలుగా మెమంటోలు కానీ అన్నీ చాలా వచ్చినాయండి. ఈవెన్ మన విజయవాడలో జరిగిన ఫ్లడ్స్లో కూడా మేము ఒక 5,000 మెంబర్స్కి ఫుడ్ కూడా పంపించడం జరిగిందండి. ఇక్కడి నుంచి మా యొక్క సామాజిక బాధ్యతగా సత్యనారాయణ గారు అప్పటికప్పుడు తీసుకుని ఇనిషియేట్ తీసుకుని పంపించడం జరిగిందండి.
ఓకే. ఓకే.
అంతేకాకుండా మన స్విగ్గీ జొమాటోలో మనకు ఉన్న మన top rated restaurant in Visakhapatnam అండి.
ఓకే.
ఈ టిఫిన్స్ ఏవైతే ఉన్నాయో వీటిలో టాప్ రేటెడ్ రెస్టారెంట్స్లో మా అవార్డ్స్ కూడా వచ్చినాయండి. మనం కింద మీరు చూస్తే కిందే ఉంటాయి అవన్నీ, హ్యాంగ్ చేసి ఉంటుంది.
ఓకే.
స్విగ్గీ నుంచి కానీ జొమాటో నుంచి కానీ అన్నీ మనకు వచ్చినాయి.
ఎక్కువగా ఇప్పుడు అంతా ఆన్లైన్ ఆర్డర్స్ పెడుతూ ఉంటారు కదా, మీకు ఆ విధంగా జొమాటో ద్వారా కానీ స్విగ్గీ కానీ రోజుకు ప్రతిరోజు ఎన్ని ఆర్డర్స్ వస్తూ ఉంటాయి?
మాకు నియర్లీ ఒక 700 నుంచి 1000 మధ్యలో ఆర్డర్స్ అయితే వస్తుంటాయి. సండే సాటర్డే అయితే 1200 అలా వస్తుంటాయండి. మనకి వైజాగ్ ప్రజలే కాకుండా ఎవరైతే టూరిస్టులు వస్తారో వాళ్ళందరూ కూడా కంపల్సరీ మన సాయిరాం పార్లర్ని విజిట్ చేస్తారు.
ఓకే.
చేసి మన దగ్గర 2 రోజులు ఉన్నా 3 రోజులు ఉన్నా ఎక్కడున్నా వాళ్ళు బీచ్లో ఉన్నా వేరే చోటుకి వెళ్ళినా డైరెక్ట్ మళ్ళీ లంచ్ టైంకి కానీ డిన్నర్ టైంకి మన దగ్గరికి వచ్చి తినేసి వెళ్తారండి.
ఓకే.
అంతలా వెళ్ళిపోయిందండి.
అంతా జనాల్లోకి వెళ్ళిపోయింది. రైట్. ఇది 97లో తాళ్ళూరు సత్యనారాయణ గారు స్థాపించినటువంటి సాయిరాం పార్లర్ తాలూకా ప్రస్థానం ఇది. ఇదే విధంగా ప్రజలకు మరింత రుచికరమైన, మరింత నాణ్యమైనటువంటి ఆహారాన్ని అందించాలని, ప్రజల మన్ననను మరింతగా పొందాలని చెప్పని ఆశిస్తూ వీడియో జర్నలిస్టు సమీర్ తులసి, Jagadish Kumar, Jk News Nava Bharat, Visakhapatnam.